నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Panchayat ఎన్నికలపై తెలంగాణ సర్కారు ఎటూ తేల్చుకోలేకపోతోందా? సర్పంచ్ ఎలక్షన్ సర్కారుకు ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారాయా? వెంటనే ఎన్నికలు పెట్టుకుంటే కేంద్రం నిధులు రావు, ఇప్పటికిప్పుడు పెడితే బీసీలు దూరమవుతారు. ఇప్పుడు రేవంత్ సర్కారు ఏం ఆలోచిస్తోంది? అసలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే బీసీలు ఎందుకు దూరమవుతారు? దాని వెనుకున్న ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటి? Let's watch. Telangana ప్రభుత్వం విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటోంది. పంచాయతీ ఎన్నికలపై అడుగు ముందుకు వెయ్యాలో లేదో అర్థం కాక కొట్టుమిట్టాడుతోంది. ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటితో సర్పంచ్ల పదవీకాలం ముగిసింది. అలాగే జూన్ జూలైలో ఎంపీటీసీ, జడ్పీటీసీల టర్మ్ పూర్తయింది. దీంతో ప్రస్తుతం స్థానిక సంస్థలన్నింటిలో ప్రత్యేక అధికారుల పాలన నడుస్తోంది. దీనివల్ల గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతోందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అందుకే రాష్ట్రంలో వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్న డిమాండ్ పెరుగుతోంది. దీనిపై ఎలా స్పందించాలో అర్థం కాని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాంది. లోకల్ బాడీస్లో బీసీ రిజర్వేషన్లు పెంచుతామని, బీసీ కుల గణన చేస్తామని అసెంబ్లీ ఎన్నికల టైంలో హామీ ఇచ్చింది కాంగ్రెస్. అయితే ఇప్పుడు ఆ హామీ మేరకు ముందుకు వెళ్లే క్రమంలో అన్నీ చిక్కుముళ్లే కనిపిస్తున్నాయట. హామీ మేరకు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్న ఒత్తిడి పెరుగుతోంది. అందులో భాగంగా బీసీ జనాభా లెక్క తేలిన తర్వాతే పంచాయతీ ఎన్నికలు జరపాలి అన్నది పలువురు నాయకుల డిమాండ్. కానీ ఎన్నికల షెడ్యూల్కు సమయం తక్కువ ఉండడం, అప్పట్లోగా కుల గణన పూర్తవుతుందా లేదా అన్న సందిగ్ధంలో కాంగ్రెస్ పెద్దలు ఉన్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో బీసీ జనాభా యాభై రెండు శాతానికి మించి ఉంది. దీంతో లెక్కలు తేలడానికి ఎక్కువ టైం పట్టొచ్చన్నది ఓ అంచనా. అలాగని పాత పద్ధతిలోనే పంచాయతీ ఎన్నికలు నిర్వహిద్దామంటే బీసీలు అంగీకరించే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఎన్నికలు పెడితే ఓ బాధ, పెట్టకుంటే మరో బాధ అన్నట్టుగా తయారైందట ప్రభుత్వ పరిస్థితి. ఎన్నికలను ఆలస్యం చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరొస్తుందన్న భయం పెరుగుతోందంటున్నారు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పంచాయతీ ఎన్నికలను ఖచ్చితంగా నిర్వహించాలి. అలా చేస్తేనే ప్రతి నెలా రాష్ట్రంలోని పన్నెండు వేలకు పైగా గ్రామ పంచాయతీలకు మూడు వందల కోట్లకు పైగా కేంద్రం నిధులొస్తాయి. సాంకేతిక, రాజకీయపరమైన కారణాలతో ఎన్నికలను వాయిదా వేస్తే ఊళ్లకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోతాయి, అభివృద్ధి కుంటుపడుతుంది. ఆ అపకీర్తిని తామే మూటగట్టుకోవాల్సి వస్తుందన్నది కాంగ్రెస్ పెద్దల టెన్షన్గా తెలుస్తోంది. సకాలంలో ఎన్నికలు నిర్వహిద్దామంటే బీసీ రిజర్వేషన్ అంశం మింగుడు పట్టం లేదు. ఎక్కువ కాలం ప్రత్యేక అధికారుల పాలనలో ఉంచకుండా పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలని బలంగా ఉన్నా రిజర్వేషన్ల అంశం పెద్ద సవాల్గా మారిందన్నది కాంగ్రెస్ ముఖ్యుల అంతరంగం. కులగణనకు కనీసం మూడు నుంచి నాలుగు నెలల టైం పడుతుందని, అన్ని రోజులు ప్రత్యేక అధికారుల పాలన కొనసాగిస్తే ఇబ్బందులు ఎదురవుతాయని ప్రభుత్వ వర్గాలు కంగారు పడుతున్నట్టుగా తెలిసిందే. అందుకే ఏదైతే అదవుతుందని అనుకుంటూ గతంలో ఉన్న రిజర్వేషన్ల ప్రకారమే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని యోచిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండేవి. అవి ఎట్టి పరిస్థితుల్లో యాభై శాతానికి మించకూడదని సుప్రీంకోర్టు తీర్పుంది. ఆ క్రమంలో ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై మూడు శాతానికి కుదించి గత ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు నిర్వహించింది. దీన్ని సవాల్ చేస్తూ కొందరు హైకోర్టుకెళ్లగా వచ్చే పంచాయతీ ఎన్నికల్లోపు బీసీ రిజర్వేషన్ల లెక్క తేల్చాలని సూచించింది. దానికి అనుగుణంగానే నలభై రెండు శాతానికి పెంచుతామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. దానికే కట్టుబడి ఉండాలన్నది ఇప్పుడు బీసీ సంఘాల ప్రధాన డిమాండ్. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో తమకు సరైన ప్రాతినిధ్యం కల్పించలేదని, పంచాయతీ ఎన్నికలను కూడా పాత పద్ధతిలో నిర్వహిస్తే ఇక పూడ్చలేని అన్యాయం జరుగుతుందన్నది బీసీ సంఘాల ఆవేదన. దీంతో ప్రభుత్వం పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిందంటున్నారు. కేంద్రం నిధుల కోసం వెంటనే పాత పద్ధతిలో పంచాయతీ ఎన్నికలు జరిపి బీసీల ఆగ్రహానికి గురవుతారా, లేక గణన పూర్తయ్యే వరకు ఆగి వచ్చే నిధులకు గండి కొట్టుకుంటారా అన్నది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో ఉన్న పెద్ద క్వశ్చన్ మార్క్. దీంతో రేవంత్ సర్కార్ నిర్ణయం ఆసక్తికరంగా మారింది ఇప్పుడు.